Thank you very much. జై భీమ్ అందరికీ, జై ఇన్సాఫ్. నా పేరు చలం గోరెంట్ల. నేను అచ్చంపేట నుంచి వచ్చాను. వృత్తిరీత్యా నేను టీచర్ని, గవర్నమెంట్ టీచర్ని. So I very happy, ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పుట్టుకతో అందరూ నాస్తికులే, కానీ పెరిగే క్రమంలోనే వాడి చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు, సమాజం ఒక మనిషిని ఒక మతం వైపు కానీ, ఒక కులం వైపు కానీ, ఒక దైవత్వం వైపు కానీ నడిపిస్తుంది. కానీ నిజానికి పుట్టిన ప్రతి మనిషి నాస్తికుడే. నాకు నాస్తికత్వం పరిచయం అయింది నా ఇంటర్మీడియట్. ఆ పరిచయం చేసినటువంటి మా గురువు గారు doctor Rammohan Rao, botany lecturer, the great personality. ఏముంది ఈ ప్రపంచంలో, ఎవరు నడిపిస్తారు ఈ సమాజాన్ని? పుక్కిడి పురాణాలు విని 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 అదే నిజమనుకున్న భ్రమలో ఉన్నటువంటి మేము నిజాన్ని తెలుసుకొని మనిషిని నడిపించేది మానవత్వం మాత్రమే అని తెలుసుకొని ఇంటర్మీడియట్ నుండే నాస్తికత్వం వైపు అడుగు వేయడం స్టార్ట్ చేసిన. ఆ ఇంటర్లోనే అంతకు ముందే కొంతమంది ఫోర్స్ వల్ల నాకు మాల వేయించింది. నాకు ఇష్టం లేకపోయినా మా నాన్న హెల్త్ బాగాలేదని చెప్పేసి, చుట్టుపక్కల వాళ్ళు మాలేస్తే మీ నాన్న తగ్గుతుందని చెప్పేసి హనుమాన్ మాల వేయించింది. ఆ హనుమాన్ మాల వేస్తే వేయడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక 1000 రూపాయలు అప్పు తీసుకొని ఆ 1000 రూపాయల కిందకి మాలేసినందుకు నాకు దక్కింది ఏంటంటే 26 జాగా పోగొట్టుకున్నాను. 1000 రూపాయలకి 26 జాగా ఉంచుకుని మా పక్క మా పాలే. సో అప్పటి నుండి దేవుడు లేదు, దయ్యం లేదు, ఇదంతా భూత కల్పనలే కల్పించి మనల్ని మొత్తం సైకలాజికల్గా ఎదగకుండా చేశారు. వ్యవస్థ మొత్తాన్ని భ్రష్టు పట్టిస్తుంది అంటే ఈ దైవత్వమే. కాబట్టి నాకు బైరి నరేష్ అన్న లోపల నచ్చిన ప్రతి ప్రతి లక్షణం నేను చాలా అట్రాక్ట్ అయినాను బైరి నరేష్ అన్న. ఇంతకుముందు జరిగినట్టు ఆ ఇన్సిడెంట్ మనకు అందరికీ తెలిసిన విషయమే. సో అప్పటి నుండి అన్న అడుగుజాడలు నడవడం, అన్న ఆలోచనతో నా ఆలోచనలు కంప్లీట్గా ఏకీభవిస్తూ ఉంటాయి. కాబట్టి అన్నను ఫాలో అవ్వడం, నా వంతుగా నా స్కూల్లో ప్రతి పిల్లగానికి సైంటిఫిక్ టెంపర్ని ఎలా డెవలప్ చేయాలో చెప్తాను. ప్రతి స్టూడెంట్ను సైన్స్ వైపు అడుగు వేయమని చెప్తూ ఉంటాను. సో ప్రతి స్టూడెంట్ను ఫ్యూచర్లో ఒక మంచి అంబేద్కరేట్గా, ఇవన్నీ కూడా ఈ కల్పితాలకు మీరు తలొగ్గకూడదు. ఇవన్నీ కల్పితాలే, దైవం, భూతం, దయ్యం ఇవన్నీ కూడా సృష్టించిన బ్రాహ్మణుడు సృష్టించినటువంటి అభూత కల్పనలు, వీటిని మనం నమ్మకూడదు. We have to develop scientific temper. Science నమ్మండి. We should believe in science, we should live in science. Science నమ్ముదాం, సైన్స్లోనే జీవిద్దాం. సో ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా. So thank you very much.
జై భీమ్ అందరికీ. నా పేరు ప్రేమలత. మేము నాగర్కర్నూలు డిస్టిక్ అచ్చంపేట నుంచి వచ్చినాం. అది అజ్లాపూర్ గ్రామం.
మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాగర్కర్నూలు మహాసభలకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క MNS సభ్యులకు, సభ్యులకు జై భీమ్, జై సార్. నా పేరు రమేష్. నేను మహబూబ్నగర్ జిల్లా కూతూరు మండలం నుంచి వచ్చాను. నేను వృత్తిరీత్యా బిజినెస్ పెయింట్ షాప్ చేస్తాను. ఇంకా అన్న పరిచయం గురించి చెప్పాలంటే, నరేష్ అన్న మీద దాడి జరిగినప్పుడు నేను యూట్యూబ్లో చూసి అన్న గురించి తెలుసుకున్నాను. ఆ తర్వాత MNS సంఘం ద్వారా దాంట్లో చేరి, దాని సభ్యుడై, అన్న ద్వారా పరిచయమై బెంగళూరు, విశాఖపట్నం ప్రోగ్రాం వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ మూడో ప్రోగ్రాం ఇక్కడ వచ్చాను. ఇంకా ఈ మూఢనమ్మకాల గురించి చెప్పాలంటే, నేను కూడా ఒక 4-5 సంవత్సరాలు, 5 సంవత్సరాల క్రితం నాస్తికనే, అంటే దేవుడు నమ్మటమే. ఆ తర్వాత అన్న పరిచయం వల్ల జరిగిన దాని వల్ల నేను పూర్తిగా ఇప్పుడు 100% దేవుడు నమ్మనే స్థితికి వచ్చాను. 100% వచ్చినప్పుడు 100% దేవుడు నమ్మను. నేను ప్రతి దూరం వాయిస్తా కూడా దేవుడి గురించి ఎవరైనా చెప్తే అది కాదు, కరెక్ట్ కాదు, ఇదే కరెక్ట్ అని చెప్పి, ఉన్నాడు అని చెప్తే లేడని చెప్పి, లేడా కూడా ఇంత జంకకుండా, ఎక్కడకుండా, బెదరకుండా ఎవరితో నేను ఉన్నాడంటే లేడని చెప్పి బాధపడుతున్నాను. ఆ విధంగా వచ్చిన దానికి ఇది మనం తెలుసుకున్న విధానాలే దానికి కారణము. ఇక్కడ మనం ఇంకా అన్న సభలకు రావడం అనేది చాలా తెలుస్తుంది దీని గురించి. ఇంకా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలంటే నేను ఇప్పుడు వచ్చింది కూడా ఇక్కడ మనము విశ్వం పూర్తిగా జీవం ఆవిర్భావం గురించి తెలుసుకుందామని వచ్చాను ఇక్కడ. ఇంతసేపు ఇంకా టైం లేదు కాబట్టి, చాలా మంది మాట్లాడుతున్నారు కాబట్టి టైం దృష్టిలో పెట్టుకొని ఇంకా నేను ముగిస్తున్నాను. ఇంతసేపు నా ఉపన్యాసం మీ అందరికీ జై భీమ్, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికి జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు బుచ్చయ్య, రేచర్ల బుచ్చయ్య, దారారం గ్రామం, లింగాల మండలం, అచ్చంపేట తాలూకా, నాగర్కర్నూల్ జిల్లా. అయితే నేను నాస్తికునిగా అంటే నేను 1992-94లోనే ఇంటర్మీడియట్ చేస్తున్నప్పుడు SFI మీటింగ్లకు క్లాసెస్ పోతుంటిమి. అప్పుడు భగత్ సింగ్ పుస్తకాలు, అంబేద్కర్ కుల నిర్మూలన పుస్తకాలు కొన్ని ఇస్తుండ్రి. అవి చదువుతున్న క్రమంలో నాకు నాస్తికత్వం కొద్దిగా బలపడ్డది. 10th class వరకు అంబేద్కర్ గురించి తెలియదు, ఎవరి గురించి తెలియదు. అసలు మందుల నారాయణ అని ఒక ఆయన ముసలాయన, మందుల నారాయణ. ఆ ముసలాయన ఈ సమాజంలో నాస్తికులు ఉంటారు, ఆస్తికులు ఉంటారు అనేది చెప్పినాడు రెండు మాటలు. అయితే నాస్తికులు అంటే దేవుని నమ్మని వాళ్ళు అని, అంటే ఓన్లీ దేవుని నమ్మని వాళ్ళనే కాదు, మిగతా భావజాలం సమాజంలో ఎట్లా ఉంటుందని కొంత వివరించాడు. ఆ తర్వాత మా భార్యది నాకు రోజు ఇంట్లో కొద్దిగా చిరాకు పురాకు గొడవ జరుగుతుండేది. అంటే ఆమె ప్రతిరోజు నెలలో ఒక 4 రోజులు 5 రోజులు తప్ప దేవుని దీపం ప్రతిరోజు దేవుని దీపం ముట్టిస్తుండే ఇంట్లో. అయితే ఆమె ఒక మందు ప్రియ టైంలో నువ్వు ముట్టియాలే అని ఒక మారం చేసి కొట్లాట పెట్టుకొని గొడవ అవుతుండే. నెలలో ఒకసారైనా మాకు ఇద్దరికి గొడవ అవుతుండే. దేవుని దీపం ముట్టించే కానీ గొడవ అవుతుండే నాకు. నేనేమో ముట్టియనని ఆమె ముట్టియాలని, లేదు ఇంకోసారి తప్పించుకొని వెళ్ళిపోతుంటే నాయనపల్లి మశామని అక్కడ ఇక్కడ అని మా పిల్లల కోసమన్నా నువ్వు రాకపోతే రాకపోతే పిల్లల కోసమన్నా రా అంటే పోయేది, కానీ అక్కడ పోకపోయేది, ఆ ప్లేస్ కాడికి పోయి మొక్కపోయేది. నాకు ఏమో ఇంకా ఈ మొక్క అంటే ఎప్పుడు కూడా మొక్కపోయేది. నా భావజాలాన్ని ఏంది ఈమె ఇట్లా తయారు చేస్తుంది అని తులసి పూజ చేసేది, దేవుడిని ముట్టేది. పొద్దుగాలనే 6 గంటల వరకు మొత్తం స్నానం చేసుకొని రెడీ అయ్యి మొత్తం దేవుడి దీపం ముట్టిస్తుంది. అయితే నేను ఎక్కువగా ఆమెను ఇప్పటికి మొత్తం మార్చేసిన, ఏం లేదు. కరోనా టైంలో కాశీమన్న స్పీచ్, కదిరకృష్ణ స్పీచ్, bairinaresh స్పీచ్, ఇట్లా కొన్ని స్పీచ్లు స్పీకర్ పెట్టుకొని ఫోన్ ఆడబెట్టేది ఒక రూమ్లో. ఆమె వంట చేస్తుంటే అక్కడ పెట్టేది. పక్కన ఆమెకు చెవులకి వెళ్ళిపోవాలి, ఫస్ట్ చెవులకి వెళ్ళిపోవాలి. ఈమె మారాలి, ఈమె మారితే ఆ నూనె ఖర్చు ఉండదు, ఆ నూనె నూనెనంట, ఆ ఒత్తులంట, మొత్తము నెలల ఆమెకు ఓ 1500 ఖర్చు అవుతుంది. ఇంకా ఈ దండ ఆ దండ, ఈ పూలు ఆ పూలు మొత్తం నాకు రిస్క్ పెట్టిస్తుండే. నేను పోకపోయేది.
మా పిల్లలతో తెప్పించుకొని కార్యక్రమాలు చేస్తుండే. ఇట్లా చూస్తున్నప్పుడు కరోనా మూమెంట్లో బైరి నరేశన్నతోన బాగా చూస్తున్నప్పుడు, యూట్యూబ్లో చూస్తున్నప్పుడు మాట్లాడి ఫోన్ నెంబర్ తీసుకొని అన్నతో 2-3 సార్లు మాట్లాడినా. వరంగల్ సభలకు పోయినా, హైదరాబాద్ అక్కడిక్కడ నాకు వీలైనప్పుడు కొన్ని సందర్భాల్లో పెళ్ళిళ్ళకు తెలకపల్లి, అచ్చంపేట, కొటవర్లపల్లి కొన్ని సందర్భాల్లో మీటింగ్లకు వెళ్ళినా నాకు వీలైనప్పుడు. అయితే ఇప్పటికీ మొత్తం మీద అయితే మా భార్య అంగన్వాడీ టీచరు, ఆమె పిల్లలకు చెప్పాలి, ప్రెగ్నెన్సీ వాళ్ళకి చెప్పాలి, మూఢనమ్మకాల గురించి దాని గురించి దీని గురించి చెప్పాలి. కానీ ఆమె టీచర్ ఇన్ని రోజులు ఏం చెప్పలేదు. నా ప్రభావంతో, బైరి నరేశన్న ప్రభావంతో ఇప్పుడు ఆ మాట ఎత్తకుండా కొన్ని విషయాలు ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ, బాలింతలకు కానీ, పిల్లలకు కానీ సమాజంలో జరిగే మూఢత్వం గురించి కొంత చెప్పగలుగుతుంది. ఇట్లా ఎటువంటి దేవదీపం లేదు. అన్ని మూట కట్టి మీద మీద పడేసినాం, మరి అన్ని మూట కట్టి మీద మీద పడేసినాం. అమ్మ నాన్న ఫోటోలు ఉన్నాయి, మహనీయుల ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు మాత్రమే దేవుని గుడి ఉంది. నేను హైదరాబాద్ పోయి వచ్చే వరకే గుడి కట్టించుకునే వాళ్ళ అన్నలతో. అరే హైదరాబాద్ నేను క్రూజర్ ఉండే, క్రూజర్ తీసేసిన, క్రూజర్ పోయి వచ్చే వరకే దేవుని గుడి కట్టించుకున్నది. అట్లా అన్ని పెట్టే మార్గం చూసింది. తర్వాత అరే నాకు తలనొప్పి అయిపోయింది, మొత్తం తలనొప్పి వేస్తుంది, ఏంది ఇవి ఇది పెట్టి అంటారు అంటారు పక్కన పెట్టుకున్నది. ఇంకా తర్వాత ఆలోచన చేసిన, ఈమె ఎట్లా మార్చాలని ఆలోచన చేసి కొంత టైం, 3 సంవత్సరాల టైం పట్టింది మా భార్యను మార్చడానికి. ఇప్పుడైతే నేను ఎక్కడ అడిగేస్తే అక్కడ నా వైపుగా ఆలోచన చేస్తుంది. బుక్స్ అందుబాటులో పెడతాను, ఏమైనా స్పీచ్ ఇట్లే యూట్యూబ్ వింటుంటే ఆమెను మార్చడానికి, ప్రతిదీ మార్చడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఇట్లా నాస్తికత్వం వైపు ఈ విధంగా బాటలేసిన అన్నతో పరిచయం ఈ విధంగా ఫస్ట్ కరోనా మూమెంట్లోనే అన్నతో బాగా పరిచయం అయింది. చిన్న కిరాణం కొట్టు పెట్టుకున్న అన్నతో ఏం పేరు పెట్టుకోవాలో అనే పేరు కూడా బైరి నరేష్ అనే పేరు ప్రపోజల్ చేసిండు. ప్రకృతి కిరాణం అని పెట్టుకున్నాం కిరాణాన్ని. ఈ విధంగా అయితే అంత మునుపు 2092-94లో కళాజాత బృందంలో మూఢనమ్మకాల నిర్మూలన గురించి ఆ కళాజాత బృందంలో వెళ్ళినాను. అప్పటి నుంచి నాకు వేరే ప్రభావం ఏం లేదు. అమ్మ భారతమ్మరో దండమమ్మో, తల్లి భారతమ్మరో దండమమ్మో, పైగా పచ్చిమిర్చి మల్లనారో, దేవుడాని మొక్కేరు ఎల్లనారో, ఆ పక్షి దేవుడైతే మల్లనారో, కోడి పిల్లల్ని కోరునారంగనారో. ఈ పాట కానీ, ఆ తర్వాత పిల్లలకు జ్వరం వస్తే వాతలు ఇట్లా పెడతారు కదా, ఆ మూఢనమ్మకాల పాటలు అట్లే పాడుకుంటూ కళాజాతలో వెళ్ళిపోయేవాడిని నేను. ఈ ప్రభావంతో నాకు ఎవరు గ్రూప్ లేరు, ఎక్కడ నాకు తోడెవరు లేరని ఆలోచించిన. లాస్ట్కు బైరి నరేశన్న యూట్యూబ్లో దొరికిండు, గ్రూప్ ఏర్పడేది, అందులో సంఘం సభ్యులుగా చేరిన నాకు ఒక హిమ్మత్తు, ఒక ధైర్యం వచ్చింది. నేను అంటే ఊర్లో 10 మంది వచ్చిన గ్రూప్గా ఏర్పడిన వాళ్లకు నాలోని భావజాలాన్ని వాళ్ళు పంచుతాను.
ఏ సమస్య అరే ఆడ బిచ్చన ఉన్నాడా ఉంటే మనల్ని పడనీయడు, మనల్ని పడనీయడు అయినాక. ఎందుకంటే ఏ విషయం తీసుకున్నా ఒక క్లారిటీతో వాళ్ళకి చెప్పేస్తా. వాళ్ళు మళ్ళా నాతో దేవుని మాట ఎత్తరు, దయ్యం మాట ఎత్తరు. నా ముందల అక్కడిక్కడ చూస్తారు, మాట మాట్లాడే ముందల నా వైపు చూస్తారు, ఉన్నాడా లేడా అని. ఎందుకంటే నేను పడించటం కాను కదా. ఏ కొన్ని బుక్స్ చదువుతాను భయ్, నా దగ్గర అయితే కొన్ని బుక్స్ ఉన్నాయి, ఇంకా చదవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఈ సమాజంలో కొంత మేల్కొల్పాలి. ప్రభావం ఇంకా మన ప్రభావం ఇంకా చాలా ఉంది, మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి నా వంతుగా కృషి చేయాలని నేను ఇక్కడికి వచ్చాను. ఓకే, అందరికీ thanks ఈ అవకాశం ఇచ్చినందుకు.
జై భీమ్, జై సార్. నేను కె కృష్ణయ్య, కే అంటే కోల, నిమ్మలమెట్ల గ్రామం, కొల్లాపూర్ మండలం. నేను సిఆర్పిఎఫ్లో 31 సంవత్సరం సర్వీస్ చేశాను. ప్రస్తుతం నేను చేసే పనుల్లో ప్రజాసేవ కావచ్చు, కానీ నేను చేసే ప్రజాసేవ నిజమైందా కాదనేది తెలుసుకున్న తర్వాత ఈ MNS work చేయాలని చెప్పి నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. అందుగురించి నేను ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సి వచ్చింది. జై భీమ్, జై సార్.